నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ సమీపంలో వెలసి ఉన్న సాయిబాబా మందిరం నందు గురుపౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా అట్టహాసంగా నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక హోమాలు, అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరిగింది. బాబా దర్శనానికి భక్తులు వేలాది మంది పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని, మధ్యాహ్నం అన్నం ఇతర కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినట్లు బాబా మందిరం కార్యనిర్వాహకులు చైర్మన్ అమర్నాథ్ రెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ప్రత్యేకంగా గురు పౌర్ణమి గురువారం గురు పౌర్ణమి రావటం అరుదుగా ఉంటుందని, ఈ విశేషమైన రోజు కొన్ని సంవత్సరాలకు మాత్రమే వస్తుందని తెలిపారు. బాబా సచ్చరిత్ర పల్లకి సేవ సాంస్కృతిక కార్యక్రమాలు యథావిధిగా ఉత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలు ఈ కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాబా మందిరం కార్యనిర్వాహకులు, చైర్మన్, కమిటీ సభ్యులు, ప్రధాన అర్చకులు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
మన మందిరంలో బాబావారి గురు పౌర్ణమి మహోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి షిర్డీ హారతులతో ప్రారంభమై బాబావారికి మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు జరిగినాయి. తర్వాత సహస్రం సామూహిక సహస్రనామ పూజలు, తర్వాత షిర్డీ హారతులతోటి మధ్యాహ్న కార్యక్రమం ముగుస్తుంది. సాయంత్రం మామూలుగా పూలంగ సేవలు అయి ఉంటాయి. ఈ రోజు నుండి పద్దెనిమిది తేదీ వరకు మన మందిరంలో గురు పూర్ణిమ ఉత్సవాలు జరుగుతుంది. పదహారవ తేదీ సాయంకాలం బాబావారిని పుష్పాలంకారాలతో, బాణాసంచా వేడుకలతో నగరోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగే ఏర్పాటు చేసినాం. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని బాబావారి కృపకు పాత్రలవుతారని ఆశిస్తున్నాం. ఆది పద్దెనిమిదవ తేదీ అన్నదాన కార్యక్రమం బాబావారికి అత్యంత ప్రీతికరమైన అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ ఈ ఈ రోజు నుండి పదో తేదీ నుండి పదహారో తేదీ వరకు ప్రతిరోజు ఉదయం బాబావారికి ప్రత్యేక పూజలు, అలంకారాలు అన్నీ ఉంటాయి. అందరూ కూడా విచ్చేసి బాబావారి కృపకు పాత్రలవుతారని ఆశిస్తున్నాం. ఈరోజు విశేషం ఏంటంటే గురువారం రోజు గురు పౌర్ణమి రావటం చాలా విశేషం. అది చాలా ఏళ్ల తర్వాత అది రావటం చాలా విశేషంగా చెప్పుకుంటున్నారు.
రద్దీ చూస్తే ఇక్కడ చాలా ఉంది. ఈరోజు భక్తులు సుమారు ఎంతమంది పాల్గొన్నారు సార్?
ఈరోజు దగ్గర దగ్గర ఐదు ఐదు వేల మంది పైనే భక్తులు పాల్గొన్నారు. అందరూ కూడా వచ్చి ఇంకా సాయంత్రం ఇంకా ఎక్కువ ఇది వస్తుంది. ప్రసాదాలన్నీ కూడా ఏర్పాటు చేశాం. అందరూ కూడా విచ్చేసి బాబావారి కృపకు పాత్రలవుతారని.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.